Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం, శ్రద్ధగా ఆలకించండి. లూకా సువార్త 9వ అధ్యాయము 59వ వచనం చదువుతున్నారు, విందాం.
ఆయన మరియొకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రభు ఒకరి తర్వాత ఒకరితో మాట్లాడుతున్నాడు. ఒక ఆయనతో మాట్లాడిన మాటలను ఈరోజు మనం ఇక్కడ వివరణిస్తాను. అబ్బాయి నన్ను వచ్చి వెంబడించు అంటే వెంటనే అన్నాడు, అబ్బాయి మా నాన్న చనిపోయాడు, పాతి పెట్టుకోవాలి, సమాధి కార్యక్రమం ఉందని చెప్పేసి వెళ్ళిపోతాడు. అంటే తండ్రి చనిపోయినాడా అప్పటికే, లేదా మంచంలో ఉన్నాడా అనేటువంటి విషయం కాదు. కానీ ఆ విషయాన్ని ఇక్కడ లూకా చెప్పట్లేదు. తండ్రి చనిపోయి ఉంటే కుమారుడు అంత్యక్రియల పనిలో ఉంటాడు కదా, ఏమండి మనం ఆలోచించాలి. ఆ పనిలో నిమగ్నం అయిపోయి ఉంటాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నన్ను శిష్యుడిగా చేయాలి, ఎవరైనా శిష్యత్వం చేయాలని నన్ను వెంబడించాలంటున్నాడు ప్రభు. నిజమైన శిష్యత్వానికి తక్షణ కార్యాచరణ అవసరమండి, ఇమ్మీడియట్లీ యాక్షన్ ఉండాలి. నేను నిజమైన శిష్యుడినే, నేను ప్రభుని వెంబడిస్తున్నానని చెప్పడం కాదు. ప్రభు ఏమి సెలవిచ్చాడో అది తత్క్షణమే కూడా ఫాలో అయిపోవాలి. తక్షణ కార్యాచరణ అవసరం ఖచ్చితంగా. యేసయ్య అదే ప్రకటిస్తున్నాడు. అలాగని కుటుంబానికి సంబంధించిన బాధ్యతలు విడిచిపెట్టమని కాదండి. అలా ఎప్పుడు కూడా ప్రభు బోధించలేదు, ప్రబోధ చేయలేదు ఆయన. ఆయన తరచుగా ప్రజలకు నిజమైన ఉద్దేశాల వెలుగులో నడిపించడానికి ప్రయత్నం చేశాడు ఆయన. అంటే బాధ్యతలు విస్మరించమని ప్రభు ఎక్కడా చెప్పడు. బహుశా ఈ వ్యక్తి యేసుక్రీస్తును అనుసరించడానికి కొంచెం ఆలస్యం చేయాలనుకున్నాడేమో, ఏదో సాకు చెప్పాలి కాబట్టి ఆ ఉద్దేశంతో మాట్లాడుండొచ్చు, అలా అనుకుని ఉండొచ్చు. మనం మాట్లాడుకుంటే పిల్లరా, క్రీస్తుని అనుసరించాలంటే ఒక వెల చెల్లించాల్సి ఉందండి. నిజంగా నేను ప్రభు బిడ్డను, నేను ఆయన అనుసరిస్తాను అంటే ఒక వెల చెల్లించాలి. మనలో ప్రతి ఒక్కరూ కూడా త్యాగం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా మనం ప్రభుని వెంబడించాలి.
త్యాగం చేయాలి, అవసరం వచ్చింది, అలాంటి టైంలో కూడా నా వల్ల కాదంటే అప్పుడు కూడా ప్రభుని అనుసరించేవారుగా ఉండాలి. కానీ ఈ వ్యక్తి అలా చెప్పలేదు, సాకు చెప్తున్నాడు. దేవుడు మన కొరకు ఉద్దేశించినటువంటి పని నుండి నన్ను నేను మరల్చుకోవాలనుకున్నాను అనుకోండి, నా కొరకే ఉద్దేశించాడు, నేను ఈ పని చేయాలనుకున్నాడు, అప్పుడు నేనేం చేయాలి? దాని నుంచి నేను తప్పించుకోవాలనుకుంటున్నానంటే ఇక నేను దేవుని రాజ్యానికి తగినవాడిని కాదు కదా. ఎలా అవుతాను నేను? నేనే చేయాలి ఈ పనిని నా కొరకు ఉద్దేశించాడు అన్నప్పుడు నేను తప్పించుకునే మాటలు చెప్తూ ఉంటే దేవుని రాజ్యానికి వారసుడిని ఎలా అవుతాను నేను? ఈ మాట గ్రహించాలి పిల్లలు, వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. అదే ప్రభు కోరుతున్నాడు, నన్ను వెంబడించండి అని పిలిచినప్పుడు మనం సమాధానం చెప్పడానికంటే ముందు సుముఖతను వ్యక్తపరచాలి. అంటే నేను ఒక ప్రశ్న వేసినప్పుడు, ప్రభు ఒక ప్రశ్న వేసినప్పుడు ఆ తర్వాత బయటికి సమాధానం రావాలి. ముందు ఎస్, అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు అబ్రహాముని అబ్రహామా అనగానే చిత్తం ప్రభువా, ఎంత చక్కగా మాట్లాడాడు. ఇక్కడ విషయం చెప్పినా కూడా సాకు చెప్తున్నాడు. ఆలోచించండి, మనము ఏ విధంగా ఉన్నాం అంటే మన జీవితంలో క్రీస్తు మొదటనా లేకపోతే ఇంకేదన్నా ఉందా మొదట? ప్రప్రథమ ప్రాధాన్యత దేనికి ఇస్తున్నాం మనం? ఫస్ట్ ప్రయారిటీ ఏది మన జీవితంలో? తల్లిదండ్రులు చూడొద్దని చెప్పలేదు ప్రభు, ఇంటి బాధ్యతలు చూడొద్దని చెప్పలేదు, మొత్తం వదిలేసిన నయనకాలు ఉండిపో అది కాదు ఆయన అర్థం చెప్పిన విషయం, అది కాదు. ఆయన మనల్ని ఎప్పుడు పిలిచినా ఎక్కడికి నడిపించినా మనం ఆయన నిరంతరం అనుసరించడానికి ఇష్టపడుతున్నామా? నిజమైన శిష్యరికం అంటే తక్షణ కార్యాచరణ ఉండాలండి. మన జీవితంలో ప్రథమ స్థానం ప్రభుకి ఇవ్వగలుగుతున్నామా? ఆస్తులు, ఇళ్ళు ఇవన్నీ కూడా వదిలేమని చెప్పడం కదని అర్థం. నిబద్ధత మనకు ఉండాలి. ముందు నీ ఎక్స్పెక్టేషన్స్ ఏమిటి? నువ్వు దేని కొరకు ముందు యాక్సెస్ అయిపోతున్నావు? నీ ప్రథమ ప్రాధాన్యత ఏమిటి ఆలోచించాలి. మన జీవితాల్లో ప్రతి విషయంలో పిల్లరా ఆయన మొదటి స్థానంలోనే ఉంచాలి మనం. ఏది వచ్చినప్పటికీ కూడా ఏదో అప్డేటెడ్ వచ్చిందని చెప్పేసి కాసేపు ప్రభుని పక్కన పెట్టి చూడండి ఒకసారి, సార్ ఈరోజు మ్యాచ్ ఉంది సార్, రాలేను సార్, ఈరోజు చర్చికి రాలేను సార్ అంటే ఇప్పుడు అప్పుడు దాకా ప్రభు ప్రథమ స్థానం, అక్కడికి వచ్చి ఏమొచ్చి కూర్చుంది? వేరేది కూర్చుంది వచ్చి. ఏది ప్రథమ స్థానం ఇస్తున్నాము? ఆయన అనుసరించాలనేటువంటి నిబద్ధత మనకు ఉండాలి. నేనేమంటున్నానంటే మన పరిస్థితులు సరైనవిగా ఉన్నప్పుడు అలాగుండాలి, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా మన ప్రథమ ప్రాధాన్యత ప్రభుకే ఇవ్వాలి.
పూర్తి నిబద్ధత అంటే ఎలా ఉంటుందంటే, మనకి ఇల్లు, కుటుంబం, ఇహలోక ఆస్తులు ఉండకూడదని కాదని దాని అర్థం. ఆయనకి ఇవ్వాలి. అయితే ఆయనకి ప్రథమ స్థానం, దేవునికి ప్రథమ స్థానం మనం ఇవ్వాలి, ఆ ప్రయారిటీ ఇవ్వాలి. అన్నింటిలో నీవు హెచ్చాలి ప్రభువా, నీ తర్వాత నేను, నా యొక్క ఫస్ట్ ప్రయారిటీ నీకే ప్రభువా అని ప్రప్రథమంగా దేవునికి ప్రాధాన్యతనిచ్చి ప్రభుని ప్రస్తుతించుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. ప్రేమ కలిగిన తండ్రి, నీ వందనములు. ఆదియు నీవే, అంతము నీవే ప్రభువా. ప్రారంభము నుండి మీరు మాతో ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. మా జీవితానికి ముఖ్యమైన వాడవు, ప్రాముఖ్యమైనటువంటి వాడవు నీవే. నిన్ను స్తుతిస్తున్నామని అందరూ తీర్మానించుకున్నారు. ఆ తీర్మానం స్థిరపరిచి ఆశీర్వదించు. ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. Amen. Glory to God. May God bless you. Thank you.